వంద గుర్రాలు ఉన్నాయంటే
మేకప్ అవుతున్న ప్రమి.
పేడ అది అది ఆ స్మెల్. ఖతర్ నేషనల్ యానిమల్ ఇది ఒక మాస్క్ అన్నమాట. స్ట్రక్చర్ చూసారా? ఎన్ని సంవత్సరాలు అయిందో తెలుసా నేను శృతి ఇలాగ ఒక షాపింగ్ మాల్కి వచ్చి.
కరెక్టే.
అప్పుడెప్పుడో పెళ్ళైన కొత్తలో ఇద్దరు ఒకసారి వచ్చాము ఖతరు. ఆ తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ అనుకుంటా.
అవును.
అప్పుడు వెళ్ళే వాళ్ళం ఫ్రీక్వెంట్గా షాపింగ్ మాల్స్కి గట్రా
ఎవ్రీ వీకెండ్ అల్మీరా, లుల్లు, సఫారీ అన్నీ వెళ్ళేవాళ్ళం.
వెళ్ళేవాళ్ళం. మళ్ళీ ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ అనమాట మళ్ళీ ఒక కూరగాయల మార్కెట్కి వచ్చాం.
ఇప్పుడు ఇన్ని ఇయర్స్ అయిపోయింది, మళ్ళీ వచ్చాం ఇద్దరం కలిసి
జస్ట్ లైట్గా చిన్న స్నాక్స్ షాపింగ్ అయితే చేసాము మ్యూజియంకి వెళ్ళే ముందు.
మ్యూజియంకి వెళ్ళే ముందు.
మా హర్బీ చూడండి ఎంత బుద్ధిగా తీసుకెళ్ళిపోతుందో.
దాని చిప్లు అన్నీ పట్టుకొని అది తీసుకెళ్ళి షాపింగ్ చేసి అలసిపోయాను.
కార్తీక్ కలిసి అలసలేదంట.
అలసలేదు.
Here,
ఫ్లవర్ ఫ్లవర్స్ అన్నీ అటువైపు తిరిగేసి ఉన్నాయి. హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేను మీ ప్రేమి. ఈరోజు అయితే ఒక మంచి మ్యూజియంకి అయితే వచ్చాము. తని మ్యూజియంకి అయితే వచ్చేసాము. క్వాసిం బిన్ తని తని మ్యూజియం అనమాట ఇది. సో ఒక కింగ్కి సంబంధించిన పురాతన వస్తువులు అవన్నీ కూడా మనకి మ్యూజియంలో ఉంటాయి అన్నమాట. సో అక్కడికి వెళ్ళి లోపల ఏమేం వింతలు విశేషాలు అన్నీ ఉన్నాయో క్యాప్చర్ చేసి మీకు చూపిస్తాను అనమాట. Okay, let's go. The photographer పొద్దు తిరుగుడు పువ్వు ఫోటో తీస్తుంది. భలే ఉంది అసలు అట్మాస్ఫియర్ అంతా కూడా. చెట్లు ఫుల్, ముందు మాత్రం మంచిగా సన్ఫ్లవర్స్ అవి ఉన్నాయి, తులసి సన్ఫ్లవర్స్ ఇవన్నీ ఉన్నాయి. వీళ్ళైతే మా కోసం వెయిట్ చేస్తున్నారు. లోపలికైతే ఎంటర్ అయిపోతాం. ఇంక ఇదే అనమాట ఎంట్రన్స్. ఫుల్ సిటీకి చాలా దూరంలో ఉంది ఇదైతే.
Thank you భయ్యా.
అసలు వాడు ఎందుకు విడిచిపెట్టాడు అనుకుంటున్నారు? బ్యాక్గ్రౌండ్ లో బ్యూటిఫుల్ లేడీస్ ఉన్నాం కాబట్టి విడిచిపెట్టాడు. ఏంట్రా అంత ఎగ్జైట్ అవుతున్నావు దేని గురించి? ఎక్స్క్యూజ్ మీ.
ఏం మామ అది అది ఏం మామ చెప్పు నువ్వు మామ నువ్వు.
కార్తీక బిల్డింగ్ ఇదైపోయింది.
రైట్ now అయితే మనం ఇటలీలో PESA TOWER ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళలేకపోయినా అట్లీస్ట్ ఖతర్లో తని టవర్ దగ్గరికి అయితే వచ్చాము. మ్యూజియం దగ్గర ఒకవైపుకి ఇలా బెండ్ అయి ఉంటుంది అనమాట. మొత్తం ఆ పక్కన బిల్డింగ్ కూడా అలానే ఉంది. ఒకవైపుకు వాలి ఉన్నాయి అనమాట బిల్డింగ్, టవర్. కార్తిక్ ఏంట్రా అది? రాకెట్ అంట అది. ఈ పక్క బిల్డింగ్ కూడా చూసారా ఎలా ఒక ఫోటోగ్రాఫర్ ఒక మోడల్ కి ఫోటో తీస్తున్నారు అనమాట. PESA TOWER ఆపేస్తుంది ఇప్పుడు.
తర్వాత ఇప్పుడు టవర్ని శృతి ఆపేస్తుంది అనమాట. దగ్గర నుంచి చూసేసరికి చాలా బాగున్నాయి అనమాట. యాక్చువల్గా ఈ ఇది మాస్క్ అనమాట. Actually minaret of museum mosque built by Sheikh Faisal bin Qassim bin Thani Al Thani అంట. సో ఇదొక మాస్క్ అనమాట. In the year fourteen forty four. ఈ మ్యూజియం విజిటింగ్ అయితే మధ్యాహ్నం రెండు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది అంట. సో ప్రస్తుతం అయితే ఒంటి గంట అయిందనమాట. బట్ ఫ్యామిలీతో వచ్చామంటే లోపలికి అలో చేశారు. సో టూ ఓ క్లాక్ వరకు ఎక్కడ ఉంటారంటే పక్కన ఒక విలేజ్ లాగా ఏదో ఉందంట. సో అక్కడికైతే చూడడానికి వెళ్దాం. ఇప్పుడే ఒక ఏసీ బస్ లాంటిది వెళ్తుంది, బస్సెస్ వెళ్తున్నాయి అన్నమాట. చెట్లు ఉన్నాయి ఇక్కడ, దుమ్ము లేచిపోతుంది. హాయ్. ఇక్కడ గుర్రాలు ఉన్నాయి, హార్సెస్. అప్పుడే జన్మెత్తిన చిన్న గుర్రం పిల్ల అయితే ఉంది ఇక్కడ. చూసారా, గుర్రాలు ఉన్నాయి లోపల, చిన్న గుర్రం పిల్ల కూడా ఉంది. వచ్చాం అనమాట. రెండు గంటలకు ఓపెన్ చేస్తానని చెప్పాడు. సో అది ఎక్స్ప్లోర్ చేసేదానికి మధ్యలో టైం ఉంది, లోపు అందరికీ ఆకలేస్తుందని చెప్పి మా రొట్టి ఇవన్నీ తెచ్చుకున్నాము, తింటున్నాం అనమాట లంచ్. అనమాట ఇక్కడ బాగా గాలి చల్లగా నీడగా ఉంది. ఇప్పుడే లంచ్ చేస్తామన్నమాట. లంచ్ చేసేసి ఇంకా మ్యూజియంకి వెళ్దామనే లోపల ఇక్కడ పక్కనే ఇది ఉంది. ఇది ఏమనుకుంటున్నారు, ఈ పెద్ద కోట హైయెస్ట్ టేబుల్ అనమాట. అంటే ఇందులో అన్ని గుర్రాలు ఉన్నాయి. సో మనకు అటు సైడ్ నుంచి ఎంట్రీ ఉందన్నమాట. అసలు లోపల ఎన్ని గుర్రాలు ఉన్నాయి, అవి ఎలా ఉన్నాయి, ఏ ఏ గుర్రాలు ఉన్నాయి అన్నీ కూడా చూద్దాం. Okay, let's go, come come. అలాగే ఇటువైపు కూడా కొన్ని గుర్రాలు ఉన్నాయి ఫ్రీ స్పేస్ లో. ఎక్సర్సైజ్ చేస్తూ చిన్న చిన్న ఫుడ్ ఫుడ్ లోపలే ఉంటుంది అనుకుంటా. సో మేబీ లోపల అన్ని హార్సెస్ ఉన్నాయా, ఇంకేమైనా ఉన్నాయా అనేసి చూద్దాం. ఓకే, ఎంట్రన్స్ లోకి రాగానే మన ఊర్లో సాళ్ళు ఉంటాయి కదా, ఆవులు గేదెలు కడతారు, పేడ అది అది ఆ స్మెల్ వస్తుంది అనమాట. విలేజ్ లో ఉన్న ఫీల్ స్మెల్ వస్తుంది. ఇది మేబీ ఎలక్ట్రిసిటీ రూమ్ అంట ఇది. అండ్ కానీ ఇందులో మనకు నో ఎంట్రీ. పెద్ద పెద్ద గుర్రాలు ఉన్నాయి, ఆ గుర్రాలకి ఫ్యాన్లు కూడా ఉన్నాయి చూసేతో పాటు ఏసీస్ కూడా ఉన్నాయి, డక్ట్ ఏసీస్ అంటే అవి. చూసారు అక్కడ డూముల్లాగా ఉన్నాయి, ఎంత చాలా పెద్దగా ఉన్నాయి అనమాట. అండ్ ఎన్ని అండ్ వీటికి ఏమి తినిపించకూడదు, do not fed feed అనేసి కూడా ఉందన్నమాట. మనం ఏం పెట్టకూడదంట. ఆ ఫుడ్ మరి ఏదో ఉన్నట్టుంది అంటారు. చెక్క చెక్కు ఉంటుంది కదా, అదిలో ఉంది కదా చిన్న చెక్క పుట్టులో ఉంది.
చెక్క పొట్టు.
మేబీ అది తింటుందా ఏంటి? మనం పెద్ద ఇక్కడ రబ్బర్ బ్యాండ్ పెట్టి వదిలేస్తే గుర్ర తోక గుర్రం తోక అంటారు కదా, ఎందుకంటే అందుకే.
చెప్పు.
చూసారా హెయిర్ ఎంత బాగుందో. మేము వచ్చినప్పుడు మేమే ఉన్నాము ఫస్ట్, బట్ అలా జనాలు వస్తానే ఉన్నారు. అండ్ ఇటువైపు కూడా గుర్రాలు ఉన్నట్టున్నాయి. కొన్ని క్లోజ్లో ఉన్నాయంటే కొన్ని గదుల్లో ఉన్నాయన్నమాట. ఈ స్ట్రక్చర్ చూసారా, బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా రాళ్ళు వేసేసి జస్ట్ చిన్న సిమెంట్ ఏదో మధ్య మధ్యలో రాశారు, కింద ప్లాస్టరింగ్లు అవి ఏమి చేయించలేనట్టున్నారు. ఇది కానీ దూరం నుంచి చూసేసరికి అదొక మంచి యునీక్గా కనిపిస్తుంది అనమాట ఈ స్ట్రక్చర్ అంతా కూడా. ఎన్ని ఫ్యాన్లు ఉన్నాయి ఆ చివరి నుంచి ఈ ఫ్యాన్, ఇవన్నీ మన ఇంట్లో తిరిగితే ఎంత కరెంటు బిల్లు వస్తుందో ఏంటో. సరేమో. హలో, జుట్టు చూడు ఎంత ఉందో. ఇక్కడ ఉన్నవన్నీ కూడా గుర్రాలేనమాట. ఒక్కొక్క బ్లాక్ లో ఒక్కొక్క గుర్రాన్ని పెట్టారు. అండ్ కొన్ని యూనిక్ పిట్టలు కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ మేము మొత్తం తిరిగాము రాగానే చిన్న చిన్నవి కొంచెం డిఫరెంట్ గా ఉన్న పిట్టలు లాంటివి ఉన్నాయి. అండ్ ఇప్పుడే చెప్పారనమాట ఇక్కడ మొత్తం కూడా వంద గుర్రాలు ఉన్నాయంట. అండ్ ఒక్కొక్క గుర్రానికి ఒక్కొక్క పేరు ఒక్కొక్క నెంబర్ కూడా ఉంది. సరే, ఈ గుర్రం నేమ్ ఏంటి, ఇదేంటి, ఏ జెండర్, దీని ఓనర్ ఎవరు, దీని నెంబర్ ఎంత, ఇదంతా కూడా ఒక్కొక్క గుర్రంకి ఉంది. దాని పేరు అది, దీని పేరు మోఖ్లాస్ అంట. హాయ్ మోఖ్లాస్ అనమాట. ఒక్కొక్క గుర్రానికి ఒక్కొక్క పేరు ఉంది. దీని పేరు బహ్ర్ అంట. అండ్ ఆ గుర్రానికి బ్రషింగ్ కూడా తలదూతున్నారు ఇప్పుడేని. ఒక కిట్ తీసి అందులో బ్రషెస్ తీసి గుర్రాన్ని గుర్రం యొక్క హెయిర్ని దూతున్నారు అనమాట. ఎక్కువసేపు చూసామంటే వాటి కోపం వచ్చేస్తుందంట గుర్రాలకి. సో అయితే మేము బయలుదేరుతున్నాం ఇప్పుడు. చూసారా ఈ యానిమల్స్, ఇది ఖతర్ నేషనల్ యానిమల్ అనమాట, ఓరెక్స్. ఇక్కడ ఉన్నాయి చాలా ఉన్నాయి యాక్చువల్గా ఇవి. ఖతర్ నేషనల్ యానిమల్ ఓరెక్స్ అనమాట. సో అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మొత్తం మన ఏమంటారు పొడవుగా వాటి కొమ్ములు ఉంటాయి పైకి.
అమ్మ హార్స్ కూడా ఉన్నాయి, హార్స్.
అదే అదే.
మేకప్ అవుతున్న ప్రమి,
నాటి తరికొచ్చు.
డ్రైవింగ్ చేస్తున్న హర్వి, గైడింగ్ చేస్తున్న కార్తీక్.
ఫైనల్లీ మేకప్ ఒక గంటలో అయిపోయిన ప్రమి. నిజ నిజమే కదా.
జస్ట్ హెయిర్ చెరిగిపోయిందని క్లిప్ పెట్టుకున్నా ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మ్యూజియంలోకి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడైతే ఎంట్రన్స్ లో మంచిగా ఒక పెద్ద బోట్ ఉంది. అలాగే అక్కడ ఒక చిన్న నీటి సరస్సు ఉంది. బోట్ చూసారా, పక్కకు వరిగిపోయి మునిగిపోయింది. వాటర్ అయితే గ్రీన్ కలర్ లో ఉన్నాయి, పచ్చగా. మన ఊర్లో చెరువులు ఉంటాయి కదా, చెరువులు వాటర్ లాగా అనిపిస్తుంది. Sheikh Faisal bin Qassim Al Thani Al Thani museum అనమాట. సో ఇప్పుడు ఎంటర్ అవుతున్నాము, రండి.